నా పేరు బోరెడ్డి మర్రెడ్డి. మా గ్రామము పెద్ద కొట్టాల గ్రామము. 1758 నుంచి మా గ్రామంలో విశ్వాసం అనేది ఉన్నది. అనేక మంది యువకులు గురువులు కావడానికి సెమినరీకి వెళ్ళేవాళ్ళు, అలాగే యువతులు కూడా అమ్మగారు కావడానికి వెళ్ళేవాళ్ళు. మరి దైవాశీర్వాదం వలన ఇప్పటికి మేము 5 మంది గురువులమయ్యాం మా ఊరు నుంచి. అలాగే చాలామంది అమ్మగారులు కూడా ఆ మఠాలయంలో చేరి దేవుని సేవ చేస్తూ ఉన్నారు. ఇక నా వరకు నేను ఏమిటి నన్ను ప్రేరణ చేసింది ఈ గురుత్వ అంతస్తు తీసుకోవడానికనంటే, ఇదిగో మొట్టమొదట మా వదినమ్మ నన్ను గురువుగా చూడాలని అనుకున్నది. మా వదినమ్మ ఆ బాలమ్మ టీచర్ అని అంటారు. బాలమ్మ టీచర్ మా అన్న భార్య. ఆమె నన్ను తన మొదటి పిల్లవాడిగా స్వీకరించి నన్ను సాకింది. కాబట్టి ఆమె ప్రేరణ నా జీవితంలో ఒక గొప్ప అనుభవం. అలాగే అమ్మగారులు కూడా నా జీవితంలో ఒక చక్కని మార్గాన్ని ఏర్పరిచారు. ఎత్తలేడు అమ్మగారు కానివ్వండి, అలకోక అమ్మగారు కానివ్వండి, ఇంకా చాలామంది నాకు విద్యను బోధించిన అమ్మగారులు నా గురుత్వ జీవితానికి వారు ప్రోత్సాహం ఇచ్చారు. ఆ విధంగా నేను ముందుకు సాగడానికి దోహదపడింది. అయితే నేను చిన్ననాడు ఒక దుడుకు వాడినని అమ్మగారులు అనుకుంటూ ఉండేవాళ్ళు. అయితే మా క్లాస్లో 12 మంది ఉంటే నేను జూదాస్ అని పిలిచేవాళ్ళు. అయితే అమ్మగారు చెప్పారు, నువ్వు జూదాసు కాదు, తప్పకుండా గురువు అవుతావు అని ఆ విధంగా ప్రేరణనిచ్చి నన్ను చైతన్యవంతులను చేసి సెమినరీకి పంపించి తప్పకుండా ఆ గురుత్వ అంతస్తు పొందే భాగ్యాన్ని నాకు దయచేసినది అమ్మగారే. ఇక చాలా మార్లు నేను ఆ గురుత్వ జీవితంలో అనేక ఒడిదుడుకులు ఉన్నాయి, ఎన్నెన్నో కష్టాలు ఉన్నాయి. అయితే ఎప్పుడు కూడా వెనుకంజ వేయలేదు. దేవుడు నన్ను ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేటట్లు చేశాడు, జీవించేటట్లు చేశాడు. కాబట్టి అనేక మంది ప్రార్థనా బలం నా జీవితంలో ఉండింది. అందుకే నేను ఇదిగో ఈ కుంటి వాళ్లకు, గుడ్డి వాళ్లకు, మూగ వాళ్లకు, చెవిటి వాళ్లకు అనేక విధములుగా సేవ చేయటం జరిగింది. అనేక మారులు నేను ఈ విధముగా మన జిల్లాలో, కర్నూలు నంద్యాల జిల్లాలో ఆ వికలాంగుల పిల్లలకు 3-4 సంస్థలు కట్టించి ఆ విధముగా వారి సేవ చేయటం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా 40 సంవత్సరాల నుంచి అనేక మంది మూగ పిల్లలు, ఆ మానసిక వికలాంగుల పిల్లలు, మరి కాలు చేతులు పోలియో అఫెక్టెడ్ చిల్డ్రను, ఇంకా గుడ్డి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చదవడానికి ఒక అవకాశము దయచేయడానికి దేవుడు నన్ను ప్రేరేపించాడు. మా స్నేహితుడు హెగలే, ఫ్రెడరిక్ హెగలే ద్వారా నేను ఈ కార్యక్రమాన్ని చేస్తూ దైవ రాజ్యాన్ని విస్తరింపచేయడానికి, దేవుని యొక్క ప్రేమను ఇతరులకు అందించడానికి నేను సహాయం చేస్తూ ఉన్నాను.